ఆయన సర్వేపల్లి జిల్లా సర్వేపల్లి జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక కాకుటూరు శివాలయం గురించి నలభై ఎనిమిది సెంట్లు ఒక దాత అల్లూరు శంకర్ రెడ్డి, ఆయన ఆయన స్నేహితుడు దబ్బుగుంట రమణయ్య పేరుతో, ఆయన కూడా చనిపోయినాడు, దబ్బుగుంట రమణయ్య కూడా నలభై ఎనిమిది సెంట్లు ఆ కాకుటూరు శివాలయం నడిపేదానికని చెప్పి రాసిచ్చాడు, పక్కా పట్టా ల్యాండ్. దాన్ని ఈరోజు ఆయన కాకాని గోవర్ధన్ రెడ్డి శివుడికి శటగోపురం, మహాశివునికే శటగోపురం పెట్టిన సోమిరెడ్డి, శివుడికే శటగోపురం పెట్టిన సోమిరెడ్డి, ఇవన్నీ ఆలయ భూమిపై సోమిరెడ్డి రియల్టర్ రూటు కోటి రూపాయలు డబ్బులు తీసుకొని శివుడి భూమి నలభై ఎనిమిది సెంట్లు అమ్మేసిన సోమిరెడ్డి. విషయం ఏంటంటే హైవే పక్కన ఆ మ్యాప్ ఉంది, ఆ హైవే పక్కన శివాలయం ఉంది. ఇది national Madras highway Chennai road, దీనికి తూర్పున శివాలయం ఉంది. రెండు వేల ఐదు గోల్డెన్ క్వాడ్రిలేటర్ రోడ్డు వచ్చేటప్పుడు నలభై ఎనిమిది సెంట్లల్లో నేషనల్ హైవేకి ఎనిమిది సెంట్లు పోయింది టూ థౌజండ్ ఫైవ్లో. ఇప్పటికీ కాంపెన్సేషన్ ఇవ్వలేదంట. తర్వాత ఇప్పటికీ ఆ టెంపుల్కి పడమట నేషనల్ హైవే, టెంపుల్కి హైవేకి మధ్య టెంపుల్కి హైవేకి మధ్య ఎనిమిది సెంట్లు ఇప్పటికీ ఉంది. ఎనిమిది సెంట్లు హైవేలో కలిసిపోయింది, ఎనిమిది సెంట్లు దేవాలయానికి పడమట ఉండే హైవేకి టెంపుల్కి మధ్య ఎనిమిది సెంట్లు ఉంది. ఇన్ని కార్యక్రమాలు చేస్తే చంద్రమోహన్ రెడ్డి మహాశివుడికే శటగోపం, మహాశివుడికే శివాలయానికి చెందిన నలభై సెంట్ల భూమిలో రియల్ ఎస్టేట్ యజమానుల కోసం సిమెంట్ రోడ్లు నిర్మించారు. కోటి రూపాయలు ఆయన తినేశాడు, కోటి రూపాయలు లంచం తీసుకున్నాడు. ఆయన కాశీకి పోయినా ఆ శివుడికి గోపు శటగోపురం పెడతాడు, ఆయన ఆస్తులు తినేస్తాడు. నా బుద్ధి ఉందా అంట, బుద్ధుందా?
మనిషి జన్మ. అందుకే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చా. ఈ ఒకసారి ఒకసారి వెయ్యి కోట్లు అంటావు, ఒకసారి రెండు వందల కోట్లు అంటావు, ఒకసారి వంద కోట్లు అంటావు, నెలకి ఇరవై కోట్లు అంటావు. శివుడి భూమి అమ్ముకొని నేను కోటి రూపాయలు తీసుకొని బతకాలా అని చెప్తా నేను. మా నలుగురు మా కుటుంబం ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబంలోనే మా పెద్ద పెద్దనాయన సోమిరెడ్డి ఆదినారాయణ స్వాతంత్రం కోసం జైలుకి పోయి వచ్చాడు. ఐదు ఎకరాలు ఇచ్చారు పెద్ద చెరుకూరు దగ్గర. ఈరోజు కార్పొరేషన్ ఐదు ఎకరాలు మిక్స్డ్ కాలనీ, ఎకరా నాలుగు కోట్లు చేస్తుంది. అక్కడ చిన్న ఆయన కార్పొరేషన్ బార్డర్లో రావూరు వారి కండ్రిగ, ఆర్వీ కండ్రిగ, వరిగొండ పంచాయతీ. మొన్న గిరిజన కాలనీ దేవాలయం ప్రారంభం అంటే నన్ను వాళ్ళు తీసుకోపోతే ఐదున్నర ఎకరా మీ చిన్నాయన ఇచ్చాడయ్యా సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి అని చెప్పారు. ఇక్కడ అల్లీపురంలో అంటే రెండవ డివిజన్లో కోడూరు రోడ్లో అల్లీపురంలో కార్పొరేషన్లో సెకండ్ డివిజన్లో high school Somireddy Rajagopal Reddy high school, అక్కడనే half an acre Somireddy Rajagopal Reddy P H C primary health centre, అక్కడ మైపాడు రోడ్లో అది కూడా కార్పొరేషన్ వన్ ఏకర్. ఇది మూడు ఎకరాలు, రెండున్నర ఎకరా ఎకరా రెండు రెండు హై స్కూల్స్ సోమిరెడ్డి కుటుంబాన్ని, ఒక హాస్పిటల్ గ్రౌండ్, ఈ కలిసి నాలుగు ఎకరాలు. సోమిరెడ్డి ఆదినారాయణ ఇచ్చింది ఐదు ఎకరాలు, సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి ఇచ్చింది ఐదున్నర ఎకరా, పద్నాలుగున్నర ఎకరా, పద్నాలుగున్నర ఎకరా. ఈరోజు అరవై కోట్లకు తక్కువ లేదు, మొత్తం కలిపి అరవై కోట్లు మా కుటుంబం ఇచ్చింది. నువ్వేమిచ్చావో చెప్పు, నీ కుటుంబం ఏమిచ్చిందో చెప్పు. నీ మాదిరిగా నువ్వు ఆయన దళితులకి శటకోపం అని మాట్లాడినాడు. అరే నువ్వు వావిలేటిపాడులో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు నీ ఫెన్సింగ్ పగలగొట్టి నీ అత్తగారు నీ కట్నంగా ఇచ్చిన ఆరున్నర ఎకరాలు కలిపేస్తే పగలగొట్టి ఏడు మంది దళితులకి హ్యాండ్ ఓవర్ చేశా. ఏడు మంది ముప్పై కోట్లు ఈరోజు ఎకరా ఆరేడు కోట్లు. సిగ్గులే?